Welcome to Nelathalli. మన దేశంలో ఒకప్పుడు విత్తనానికి సంబంధించిన చట్టం అంతా అవసరం లేకుండా పోయింది. కానీ ప్రస్తుతం అంటే ఎప్పుడైతే జనాభా పెరుగుదల కావచ్చు, మరోపక్క గ్రీన్ రెవల్యూషన్ కావచ్చు వచ్చిన తర్వాత కొత్తగా 1966లో ఒక చట్టాన్ని ఏర్పాటు చేసింది. అంటే అప్పుడు కేవలం ఒక పబ్లిక్ సెక్టార్లో మాత్రమే ఉండేది. కానీ ఆ తర్వాత కాలక్రమేణా ప్రభుత్వానికి సంబంధించిన సంస్థలతో పాటు ప్రైవేటు విత్తన సంస్థలు కూడా వచ్చాయి. మరి ఈ నేపథ్యంలో కొత్తగా చట్టం తీసుకురావాలన్న అంశం ఏర్పడింది. అందులో భాగంగా 2002లో ఒక కొత్త పాలసీని తీసుకొచ్చింది. ఆ తర్వాత 2004లో కూడా ఈ ప్రస్తావన వచ్చింది. ఈ రెండింటి తర్వాత దాదాపు 20 సంవత్సరాల తర్వాత కేంద్రం కొత్తగా విత్తనానికి సంబంధించి ముసాయిదా చట్టాన్ని తీసుకొచ్చింది. ఈ ముసాయిదాకు సంబంధించి ఎవరైనా అంటే రైతులు కావచ్చు, మరోపక్క ప్రజలు ఏదైనా అభ్యంతరాలు ఉంటే చెప్పడానికి అవకాశం ఇచ్చింది. మరి ఈ నేపథ్యంలో అసలు ఈ కొత్త చట్టానికి సంబంధించిన కీలక అంశాలు ఏమున్నాయి, ఇందులో ఉన్న కీలక అంశాలతో పాటు రైతులు ఏ విధంగా వీటి అభ్యంతరాలను తెలపవచ్చు అన్న అంశాల గురించి మాట్లాడడానికి మనతో పాటు న్యాయ నిపుణులు, రైతు కమిషన్ సభ్యులు సునీల్ కుమార్ గారు ఉన్నారు. సునీల్ కుమార్ గారు నమస్తే.
నమస్తే.
చాలా సంవత్సరాల తర్వాత కేంద్ర ప్రభుత్వం విత్తనానికి సంబంధించి ఒక ముసాయిదా చట్టాన్ని ప్రకటించింది. ఈ నేపథ్యంలో అంటే ఈ ముసాయిదా చట్టానికి సంబంధించి మీరు గమనిస్తే అందులో రైతులకు అంటే రైతుల హక్కులను కాపాడే విధంగా ఉందా, లేకపోతే ఏదైతే విత్తన సంస్థలు కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి కదా, వాటికి ఏదన్నా నియంత్రణ పెట్టే అవకాశం ఉందంటారు?
శరత్ గారు, మనం చాలా కాలం నుంచి విత్తనాల అంశం గురించి చర్చించుకున్నాం. మన నేలతల్లి కార్యక్రమంలోనే ఉన్న చట్టాలు ఏంటి, మార్పులు ఏం రావాలి అనేది. ఇప్పుడు తెలంగాణ విషయంకి వస్తే పత్తి విత్తనాల చట్టం ఉంది, ఇంత మునుపు కేంద్రం చేసిన కొత్త వంగడాలు రైతు హక్కుల చట్టం ఉంది, నర్సరీలకు సంబంధించిన ఒక చట్టం ఉంది. ఇన్ని చట్టాలు ఉన్నా కానీ మారుతున్న పరిస్థితులకు అనుకూలంగా నాణ్యత లేని విత్తనాలు రైతుకు వచ్చినా, లేకపోతే మిస్బ్రాండింగ్ అంటాం దాన్ని, తప్పుడు బ్రాండ్లతో అమ్ముకున్నా, నకిలీ విత్తనాలు అమ్మినా చర్యలు తీసుకోవటానికి కానీ నష్టపరిహారం పొందడానికి కానీ ఇబ్బందులు ఉన్నాయి. చట్టం మారాలని మనం మాట్లాడుతూ వచ్చినాం. 20 ఏళ్ళుగా కేంద్ర ప్రభుత్వం కూడా కొత్త చట్టం చేస్తామని రకరకాల ప్రయత్నాలు చేసింది. 2005లోనే ఒక ముసాయిదా బిల్లు వచ్చింది. ఆ తర్వాత పలు దఫాలుగా ఒకటి పార్లమెంట్లో పోయింది, చట్టం కాలేదు. 2019లో మళ్ళీ ఒకసారి బిల్లు వచ్చింది. దానికంటే ముందు 10లో కూడా ఒకసారి బిల్లు వచ్చింది. ఎంత చర్చ నేపథ్యంలో మళ్ళీ ఒకసారి మళ్ళీ విత్తన చట్టం ముసాయిదా ప్రజల ముందుకు వచ్చింది. ఇప్పుడు కోరుకునేది ఏంటంటే ఇప్పటికైనా చట్టం కావాలని కోరుకుంటున్నా. తర్వాత మీకు తెలుసు, కేంద్రం చేయాలా రాష్ట్రం చేయాలా చట్టం అనే వాదం కూడా చాలా పెద్ద ఎత్తున జరిగింది. రాష్ట్రం చేయడానికి ముందు రాగానే కేంద్రం అంటది మేమే చట్టం చేయబోతాం, మీరు చేయొద్దంటది. పోనీ కేంద్రం చట్టం చేసినా కేంద్రం చట్టం చేయదు. ఇప్పుడు ఆ మొత్తం గోలకి ఫుల్ స్టాప్ పెడుతూ ఒక చట్టం ముసాయిదా అయితే ప్రజల ముందుకు వచ్చింది.
ఇక ఇప్పుడు ఆ ముసాయిదాలో మనం ఇంతకుముందు కూడా ఒకటి మనం అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే, ఇది ఒక మంచి పద్ధతి ఏంటంటే పార్లమెంట్లోనూ చట్టసభలో పెట్టడానికంటే ముందు అభిప్రాయాలు అడగడం చాలా మంచిది. రాష్ట్ర స్థాయిలో చాలా చట్టాలకు అట్లా జరగవు. మన ఈ మధ్యకాలంలో కేవలం భూభారతి చట్టానికి అట్లా జరిగింది. అసెంబ్లీకి పోకముందే భూభారతి చట్టాన్ని ప్రజల ముందు నుంచి అభిప్రాయాలు తీసుకొని కొంత సవరించి మళ్ళీ చట్టసభలో పెట్టడం జరిగింది. ఇప్పుడు విత్తన చట్టము ముసాయిదా కేంద్ర ప్రభుత్వం ప్రజల ముందు నుంచి డిసెంబర్ 11వ తారీఖు వరకు సమయం ఇచ్చింది. మీరు ఒకసారి ఆ బిల్లుని కనుక చూస్తే మీరు అడిగిన ప్రశ్న ఏంటంటే, ఎవరి కోసం వస్తుంది ఈ చట్టం? విత్తనాలు కొనే రైతు కోసం వస్తుందా? విత్తనాలు అమ్మే కంపెనీల కోసం వస్తుందా? ఎవరిని ఉద్దేశించి ఉంటుంది? ఇప్పుడు మన ఉద్దేశం ఏంటి అనే దాన్ని బట్టే మన లాంగ్వేజ్ ఉంటుంది. మీరు ఏదైనా వ్యాసం రాస్తున్నారనుకోండి, మీరు అనుకున్న ఏమైతే ఒక అభిప్రాయం అనుకుంటారో అది మీ అక్షరాలు రిఫ్లెక్ట్ అవుతుంది. మీరేమనుకుంటున్నారో అర్థం కావాలంటే మీ అక్షరాలు చూస్తే తెలుస్తుంది. ఈ రోజున విత్తన బిల్లు కనుక మీరు ముందు పెట్టుకుని చూస్తే అందరికీ ఒకటే అర్థమవుతుంది, నా ఒక్కడికి కాదు, చాలామందికి అర్థమవుతుంది ఏంటంటే ఇది విత్తనాల వ్యాపారాన్ని నియంత్రించడానికి రెగ్యులేట్ చేయడానికి వస్తుంది, కానీ రైతు యొక్క విత్తన హక్కు రక్షణ కోసం వచ్చిన చట్టం కాదు అనేది విస్తృతంగా వస్తున్న అభిప్రాయం. ఎందుకు వచ్చింది అంటే అందులో నష్టపరిహారానికి అవకాశం లేదు. మనం తర్వాత మళ్ళీ వివరంగా మాట్లాడుకుందాము. కొంచెం క్లుప్తంగా చెప్పాల్సి వస్తే ఈ చట్టం ఒక పక్కనేమో విత్తనాలను రెగ్యులేట్ చేస్తుంది, సర్టిఫికేషన్ కంపల్సరీ చేసింది, అన్ని రకాల సీడ్స్ దాంట్లో రిజిస్టర్ చేసుకోవాలని చెప్తున్నారు. కానీ అసలు విషయానికి వచ్చినప్పుడు నష్టం జరిగితే నష్టపరిహారం ఎట్లా, రైతు తన విత్తన హక్కులు కాపాడుకోవాల్సిన మెకానిజం ఉందా, లేదా రైతులే పండించుకుంటున్న విత్తనాలకు రక్షణ ఏముంది, ఇవన్నీ చూస్తే ఇవన్నీ ఆ చట్టంలో ఏమి ఉండవు. ఇది is of doing business అంటే వ్యాపారం చేయటం సరళీకృతం చేయటంలో భాగంగా చాలా రిఫార్మ్స్ ఎట్లయితే వస్తున్నాయో అందులో భాగంగా ఈ విత్తన చట్టం వస్తుందే కానీ రైతులు ఎదుర్కొంటున్న ఇబ్బందులు చిక్కుల నుంచి వాళ్ళని రక్షించడానికి, రైతు యొక్క విత్తన హక్కును కాపాడటానికి వచ్చిన విధంగా కనపడటం లేదని విస్తృతంగా వినపడుతున్న అభిప్రాయం.
ఇప్పుడు మీరు అన్నట్టు అంటే మనం తెలంగాణలో ములుగు ఈ రకరకాల ప్రాంతాలు మీరు రైతు కమిషన్ విజిట్ చేసినప్పుడు అక్కడ వాళ్ళకి నష్టపరిహారం ఇవ్వడం ఇట్లాంటి చాలా కార్యక్రమాలు చేసిండ్రు. సో అట్లా ఏదన్నా పర్టికులర్గా ఏదైనా చట్టం ఉందా?
శరత్ గారు, మీరు అడిగిన దానికి అసలు అలా సమాధానం అదే ఇప్పుడు పెద్ద సమస్య. భారతదేశంలో ఒక ప్రత్యేకమైన సమస్య తెలంగాణ రాష్ట్రంలో ఉంటుంది. ఎందుకంటే
మేజర్ ఇష్యూ అది. ఇప్పుడు దానికోసం తయారు చేయాలి జనరల్గా.
అంటే ఇప్పుడు విత్తనం అంటే విత్తనానికి రెండు కోణాలు ఉన్నాయి. ఒకటి విత్తనాన్ని పండించే రైతు సమస్య, విత్తనాలను కొనుక్కునే రైతు సమస్య, రెండు ఉంటాయి. ఈ విత్తనాలను పండించే రైతు సమస్య ఇతర రాష్ట్రాలు అంత పెద్దగా ఉండదు. ఎందుకంటే ఈ దేశంలో పండిస్తున్న విత్తనాలలో 40-50% విత్తనోత్పత్తి తెలంగాణ రాష్ట్రంలో జరుగుతుంది. మీరు ఏదైతే ములుగు ప్రస్తావన చేశారో అక్కడ సమస్య ఎవరిది? విత్తనాలు ఉత్పత్తి చేస్తున్న రైతులది, విత్తనాలు పండిస్తున్న రైతుని సీడ్ farmer అంటాం, విత్తన రైతు అని మనం వాడుక భాషలో చెప్తుంటాం. వాళ్ళు ఏం చేస్తున్నారు? పలానా కంపెనీ కోసం వాళ్ళు విత్తనాలు అమ్ముకోవాలి, ఆ కంపెనీ వాళ్ళు వాళ్ళకి విత్తనాలు ఎక్కడి నుంచి వస్తాయి? ఈ రైతుతో వాటిని పండించి అవి తీసుకెళ్ళి ప్రాసెస్ చేసుకొని అమ్ముకుంటున్నారు. తర్వాత మీరు గద్వాల్లో పత్తి విత్తనాల సమస్య వచ్చినాయి. ఇవన్నీ ఏమవుతున్నాయంటే విత్తనాలు పండిస్తున్న రైతులకు కావాల్సిన హక్కులు, వాళ్ళకు నష్టపరిహారానికి సంబంధించి ఏ అంశం కూడా ఇప్పుడు ముసాయిదా చట్ట పరిధిలో లేదు. ఈ ముసాయిదా చట్టం ఎక్కడి నుంచి రెగ్యులేట్ చేస్తుందంటే, ఎవరైతే విత్తన కంపెనీలు ఉన్నారో, డీలర్లు ఉన్నారో, లేకపోతే వాళ్ళు మార్కెటింగ్లో ఇన్వాల్వ్ అయిన వాళ్ళు ఉన్నారో, వాళ్ళు ఒక విత్తనాన్ని శుద్ధి చేసి ప్యాకెట్లో పెట్టి బ్రాండింగ్ చేసి అమ్ముకునేది అక్కడి నుంచి రెగ్యులేట్ అవుతుంది తప్ప ఇప్పుడు దాని వెనకాల స్టెప్ ఇంకేదైతే ఉంటుందో దానికి సంబంధించిన నియమాలు లేవు. అందుకే అది కనుక లేకపోతే తెలంగాణలో ఒక సమస్య ఇంకా అసమగ్రంగా మిగిలిపోతుంది. ఒక అంచనా ప్రకారం తెలంగాణ రాష్ట్రంలో దాదాపుగా 10 లక్షల ఎకరాలలో విత్తన సాగు జరుగుతుంది. మరి దానికి ఆ 10 లక్షల ఎకరాల విత్తన సాగుకి ఈ చట్టం ఏం పనికిరాదు. కాబట్టి అయితే దీంట్లోనన్నా మనం దానికి సంబంధించిన నియమాలు పెట్టాలి. లేదా ఇటీవల కాలంలో రాష్ట్ర ప్రభుత్వం ఒక విత్తన కమిటీ ఏర్పాటు చేసిన దాంట్లో ఉన్నాను. ప్రతిపాదన చేసింది ఏంటంటే, కనీసం రాష్ట్ర ప్రభుత్వం అన్నా ఈ విత్తనోత్పత్తి రైతుల సమస్యల పరిష్కారం కోసం ఒక సమగ్రమైన రాష్ట్ర స్థాయి చట్టం చేసుకుంటే బాగుంటుందని. అయితే ఇప్పుడు ఆ ముసాయిదాలన్నా అది రావాలి, లేదా రాష్ట్రం అన్నా కొత్త చట్టం చేసుకుంటే తప్ప ఈ సమస్య పరిష్కారం కాదు.
అంటే దేశంలో ఇంకొక సంతోషకరమైన విషయం ఏంటంటే విత్తనాలను సేకరించుకోవడం, దాచుకోవడం, దీనికి సంబంధించి కొన్ని కమ్యూనిటీస్ కూడా ఉన్నాయి మనకు. ఉదాహరణకి మనం జహీరాబాద్లో చూస్తే డిడిఎస్ లాంటి సంస్థలు ఉన్నాయి. సో ఈ కమ్యూనిటీ బేస్డ్ ఒక విత్తనాలను సేకరించుకోవడం, దాచుకోవడం ఇట్లాంటి క్రమంలో అంటే దానికి సంబంధించి కనీసం కమ్యూనిటీ బేస్డ్లో దాన్ని ప్రొటెక్ట్ చేసుకోవచ్చు. దాన్ని ఏమన్నా డెవలప్మెంట్లో భాగంగా ఈ చట్టంలో ఏమైనా ఉందా?
శరత్ గారు, మీరు చాలా కీలకమైన ప్రశ్న అడిగారు. మొదటి నుంచి మనం ఇప్పుడు అంతర్జాతీయ న్యాయ సూత్రాలు కూడా ఏం చెప్తున్నాయంటే విత్తనం రైతు హక్కు అని గుర్తించినాయి. Seed is the right of the farmer. ఇన్ని వేల సంవత్సరాల వ్యవసాయ చరిత్రలో మన భారతదేశానికే 10,000 సంవత్సరాల పైగా వ్యవసాయం చేస్తున్న చరిత్ర మన ఈ ప్రాంతంలో ఉంది. విత్తనాలు ఎప్పుడు కొనుక్కున్న దశ నిన్న మొన్న మొదలైంది, ఇప్పుడు 20 ఏళ్ళ కింద, 30 ఏళ్ళ కింద. అప్పటిదాకా ఏం జరిగేది, పండించిన పంటలకు వెళ్ళి కొన్ని నాణ్యమైన గింజలు కొన్ని దాచిపెట్టుకొని వచ్చేసారి మళ్ళీ పంటకు వేసుకునేవాళ్ళం. లేదా నా పొలంలో పండిన దాంట్లో అంత నాణ్యత లేకపోయినప్పుడు పక్క రైతు నుంచి తీసుకునేది, నేను ఎంత తీసుకున్నాను అంతకు మళ్ళీ బదులుగా కొంత రెట్టింపు ధాన్యం ఇవ్వటము, కొంత డబ్బులు ఇవ్వటం జరిగేది. కానీ ఎప్పుడైతే మనము ఆ విత్తనోత్పత్తిలో హైబ్రిడ్ విత్తనాలు వచ్చినాయో, లేకపోతే రకరకాల ఇప్పుడు బీటీ విత్తనాలు రకరకాలు వచ్చినప్పుడు కొనటం తప్పనిసరి అయిపోయింది. అయినా కానీ ఇప్పుడు మనం ఏమంటున్నామంటే ప్రతి విత్తన చట్టం తీసుకోండి, ఈ చట్టంలో కూడా రైతు కనుక తను పండించిన ధాన్యం నుంచి విత్తనం కింద వాడుకోవాలనుకున్నా, తను పండించిన వాటిని బ్రాండింగ్ ఏం లేకుండా, లేబుల్ ఏం లేకుండా ఇతర రైతులతో అమ్ముకోవాలనుకున్నా ఈ చట్టంతో ఇబ్బంది ఏం లేదు, ఆ హక్కు కల్పిస్తుంది. కానీ ఇప్పుడు కావాల్సిందల్లా ఏంటంటే మీరు అడుగుతున్నది ట్రెడిషనల్ వెరైటీస్ అన్నీ మాయమవుతూ వస్తున్నాయి, అన్నీ హైబ్రిడ్కి వచ్చేసిన తర్వాత. మీరు చెప్తున్న లాంటి కొన్ని సంస్థలు కావచ్చు, కొంతమంది ప్రోగ్రెసివ్ ఫార్మర్స్, ఆదర్శ రైతులు కావచ్చు, వాళ్ళందరూ ఏం చేస్తున్నారు, కొంత ఎఫర్ట్ పెడుతున్నారు పాత తరం విత్తనాలని రక్షించడానికి, వాటిని ముందు తరాలకు అందించడానికి సీడ్ బ్యాంక్స్ పెట్టుకుంటున్నారు, కమ్యూనిటీ సీడ్ బ్యాంక్స్ అని. వీటన్నిటికీ ప్రత్యేకమైన రక్షణ కనుక మనం కల్పించకపోతే, కొంత ప్రోత్సాహకాలు ఇవ్వకపోతే, కొన్ని మినహాయింపులు ఇవ్వకపోతే అవన్నీ మాయమైపోతాయి.
సో చాలామంది ఆశించింది ఏంటంటే విత్తన చట్టంలో వీళ్ళకి సంబంధించి కూడా కొంత ప్రత్యేకమైన నియమాలు ఉంటాయి, ప్రోత్సాహకాలు ఉంటాయని చెప్పారు. అవేమీ లేవు ఈ విత్తన బిల్లులో. కానీ కేవలం ఏమంటుందంటే బిల్లు విత్తనాలు దాచుకునే హక్కు ఉంటుంది. విత్తనాలు కనుక మీరు వ్యాపారం చేయకపోతే, అంటే బ్రాండ్ చేసి ఆ వ్యాపారం చేయకపోతే మినహాయింపు పరిధిలో వస్తారు. మినహాయింపు పరిధిలో వచ్చినా వదిలేశారు అంతే తప్ప ప్రత్యేకమైన నియమ నిబంధనలు మీరు అన్న వాటికి ఏమీ లేవు.
ఈ ధరల నియంత్రణ, పాపం రైతులు కొనుగోలు చేసే క్రమంలో ధరల విషయంలో విపరీతంగా ఇబ్బందులు ఎదుర్కొంటారు మామూలుగా ప్రైవేట్ మార్కెట్లో వీటికి సంబంధించి. సో అట్లాంటి సమయంలో ఈ ధరల నియంత్రణకు సంబంధించి చట్టంలో ఈ ముసాయిదాలో ఏముంది అసలు?
శరత్ గారు, మీకు జ్ఞాపకం ఉంటే రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు విత్తన ప్యాకెట్లు బీటీఈ పత్తి చాలా విపరీతమైన రేట్లు ఉండేటివి. 1000 రూపాయలు, 2000, 3000 ప్యాకెట్లు విపరీత రేట్లు పోయినప్పుడు ప్రభుత్వానికి అధికారం ఏది లేదు నియంత్రించడానికి, కేంద్రం ఏమీ చెప్పట్లేదు. అప్పుడు రాష్ట్రమే పూనుకొని పత్తి విత్తనాల చట్టం అని చేశారు. దాంట్లో విత్తనాల ధరని నియంత్రించే అధికారం రాష్ట్ర ప్రభుత్వం చేతిలో పెట్టారు. ఒక కమిటీ ఉంటుంది, ఏ సంవత్సరానికి కావాల్సిన మార్కెట్ను అసెస్ చేసి ఎంత ఖర్చు అవుతుందో చూసి దానికి ఒక రేట్ నిర్ణయిస్తారు, అంతకంటే ఎక్కువ అమ్మడానికి వీల్లేదు. ఆ చట్టం 2007లో మనం చేసుకున్నాం. కొన్ని రోజుల తర్వాత మళ్ళీ కేంద్ర ప్రభుత్వం ఏమన్నదంటే మేము ఎసెన్షియల్ కమాడిటీ మేమే ధర నిర్ణయిస్తాం, మీరు చేయడానికి వీల్లేదు అంటే పేరుకు పత్తి విత్తనాల చట్టం ఉంది, ధర నియంత్రణ ఇప్పుడు మనం రాష్ట్ర ప్రభుత్వం చేయట్లా. ఈ ఉదాహరణ మీకు ఎందుకు చెప్తున్నానంటే ధరల నియంత్రణ చేయటం ఎందుకు అవసరమో చెప్తుంది ఆ ఉదాహరణ. పత్తి విత్తనాల ధర ఇప్పుడు మనం ఒక్క పత్తి విత్తనాలు కాదు, హైబ్రిడ్ చాలా విత్తనాలలో కూడా మార్కెట్ ఫ్లక్చుయేషన్స్ విపరీతంగా ఉంటాయి. సపోజ్ ఈ విత్తనం వల్ల బాగా దిగుబడి వస్తుంది అనగానే సడన్గా ప్రైస్ పెరిగిపోతుంది, రైతుకు దొరకట్లేదు, పడిగాపులు కాసి ఉన్నది అమ్ముకొని పోయి విత్తనాల ప్యాకెట్లు కొనుక్కోవాల్సిన పరిస్థితి వస్తుంది. అట్లాంటప్పుడు విత్తనాల ధరని కనుక మనం పూర్తిగా మార్కెట్కే వదిలేస్తే రైతుకు చిక్కులు వస్తాయి. ఇప్పుడు మీ ప్రైస్ రెగ్యులేషన్ అనేది కొన్నిట్లు లేకపోయినా పర్వాలేదు, సెల్ ఫోన్లో ఇంకేదో ఇంకేదో అంటే కొన్ని లగ్జరీ వస్తువులు, ఇప్పుడు సెల్ ఫోన్ కూడా లగ్జరీ వస్తువు కాదు, ఏదైనా లగ్జరీ వస్తువులల్లో ప్రైస్ రెగ్యులేషన్ లేకపోయినా మార్కెట్కి వదిలేసినా నడిచిపోతుంది. కానీ విత్తనాల ప్రైస్ రెగ్యులేషన్ కనుక లేకపోతే అది రైతుకు మాత్రమే చిక్కు కాదు, ఫుడ్ సెక్యూరిటీ మీద కూడా ఇబ్బంది పడుతుంది. అందుకే చాలామంది ఏం ఆశించారు అంటే ఈ చట్టంలోనైనా, విత్తనాల చట్టంలోనైనా విత్తనాల ధరను నియంత్రించే అధికారం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ఉంచుతారు అనుకున్నారు. కానీ ఇందులో అట్లా లేకుండా కేవలం ఎమర్జెన్సీ సిచ్యువేషన్లో మాత్రమే ప్రైస్ రెగ్యులేట్ చేయొచ్చు అని ఉంది. దాని అర్థం ఏంది? మోనోపలి, మార్కెట్లో మోనోపలి వచ్చేసినా సరే, లేదా అవసరం విపరీతంగా ఒకేసారి రేట్లు పెరిగిపోయినా ఈ ఎక్సెప్షనల్ ఆ సందర్భాలు మాత్రము కేంద్ర ప్రభుత్వం ఇన్వాల్వ్ అయ్యి ప్రైస్ రెగ్యులేట్ చేయడానికి
దీన్ని బట్టి చూస్తే ప్రైవేట్ సంస్థలకే లాభం అంత.
అంతే. ఇప్పుడు ఎవరైతే విత్తన వ్యాపారంలో ఉన్నారో మనం గమనించాల్సింది అసలు ఇంకొక కోణం మనం అర్థం చేసుకోవాలి, చట్టం నేపథ్యాన్ని అర్థం చేసుకుంటే విత్తన రంగం ఒక అతిపెద్ద వ్యాపార, seed sector is, seed business is a very important business. ప్రపంచం మొత్తంలో 3-4 పెద్ద పెద్ద కంపెనీలే సీడ్ మార్కెట్ని అంతా కంట్రోల్ చేస్తాయి.
ఇప్పుడు మన ఇండియా కూడా విత్తనోత్పత్తి విపరీతంగా చేస్తున్నాం, కానీ మనం మన దేశంలోనే అమ్ముకుంటున్నాం. మనం పండించిన విత్తనాలు వేరే దేశం తక్కువ, కానీ వేరే దేశం కంపెనీలు మన దగ్గర ఇతర దేశాలు అమ్మటం చాలా ఎక్కువ. ఇప్పుడు దాన్ని అట్లాంటి సందర్భాలలో ఈ విత్తన కంపెనీలు ఏం ఆలోచిస్తాయి? మొనోపొలి వాళ్ళు ఉండాలని కోరుకుంటారు, ప్రైస్ కంట్రోల్ ఎవరు చేయొద్దని కోరుకుంటాడు. ఎప్పుడైనా అంటే ఇక్కడ మీకు కొంచెం సమయం తీసుకుని ఒక్క నిమిషంలో చట్టం ఎట్లుండాలో వివరించే ప్రయత్నం చేస్తా. ఏ చట్టమైనా 2-3 వర్గాల ఇంట్రెస్ట్లు ఉంటాయి. ఆ ఇంట్రెస్ట్ని బ్యాలెన్స్ చేసే ప్రయత్నం ప్రభుత్వాలు చేయాలి. ఇప్పుడు విత్తనాల విషయానికి వస్తే రెండు ఇంట్రెస్ట్ గ్రూపులు ఏంటి? ఒకటి రైతులు, విత్తనాలు కొనుక్కునే వర్గం. రెండు విత్తనాలు అమ్మే ఒక గ్రూపు. విత్తనాలు కొనుక్కునే వాళ్ళు ఏం ఆశిస్తారు? తక్కువ ప్రైస్కి రావాలి, నాణ్యమైన విత్తనం రావాలి, నష్టం జరిగితే నాకు వెంటనే నష్టపరిహారం రావాలి, దిగుబడి బాగా పెరగాలని ఇటువైపు కొనేవాడు ఆశిస్తాడు. అమ్మేవాడు ఏం ఆశిస్తాడు? తక్కువ ఖర్చుతో నేను విత్తనాలు ఉత్పత్తి చేయాలి, ఎక్కువ రేటుకి అమ్ముకోవాలి, నా మీద ఏ నియంత్రణ ఉండొద్దు, ఏ రెగ్యులేషన్స్ ఉండొద్దు, ఇవన్నీ కోరుకుంటాడు. ఒకప్పుడు మనం ఏ నియంత్రణలు పెట్టలే, ఎందుకంటే సీడు అవసరం కాబట్టి, పబ్లిక్ సెక్టారే ఉంది కాబట్టి. ఎప్పుడెప్పుడైతే ప్రైవేట్ సెక్టారు విత్తనాల్లో పెరుగుతూ వచ్చిందో అప్పుడు రెగ్యులేషన్ చేసుకుంటూ వస్తున్నాం. ఇప్పుడు మీరు ఈ విత్తన చట్టాన్ని చూడాల్సింది ఏంటంటే ఈ రెండు ఇంట్రెస్ట్లన్నీ బ్యాలెన్స్ చేసేటట్టే ఉన్నామా లేదా. వన్ సైడ్ ఉండకూడదు. పూర్తిగా రైతు వైపు కంప్లీట్ farmer ఓరియంటెడ్ చేసి అన్ని రెస్ట్రిక్షన్స్ స్ట్రిక్ట్గా పెట్టామనుకో, విత్తనాలు ఎవరు ప్రొడ్యూస్ చేయాలి? కంపెనీలు వెనకం చేస్తే ఎట్లా? ఎట్ the same time పూర్తిగా ఇటు సైడ్ కూడా రాకూడదు. సో ఈ రోజున ఎక్కువ మందికి ఉన్న అనుమానము ఆ ప్రావిజన్ చదివితే అర్థమయ్యేది ఏంటంటే ఇది వన్ సైడ్గానే ఉందేమో, బ్యాలెన్స్ చేసినట్టుగా లేదు అనేది అభిప్రాయం.
అయితే ఇప్పుడు ఈ మధ్య వారం రోజుల క్రితమే వ్యవసాయ శాఖ మంత్రి ప్రత్యేకంగా ఒక ఏదైతే డ్రాఫ్ట్ కమిటీని సమావేశం ఏర్పాటు చేస్తుంది, విత్తనానికి సంబంధించి విత్తన చట్టం రూపకల్పన చేయాలి తెలంగాణ ప్రభుత్వాన్ని. సో ఈ క్రమంలో ఇప్పుడు ఇది మీరు అనౌన్స్ చేసిండ్రు తెలంగాణ గవర్నమెంట్ నుంచి. అట్ the same time కేంద్ర ప్రభుత్వం ముసాయిదా చట్టం తీసుకొస్తుంది. సో ఒకవేళ ఈ రెండిటి ఒకేసారి అంటే చేసే అవకాశం ఉందా, లేకపోతే ఈ విభజన అంటే అధికార విభజన చేసుకునే అధికార విభజన ఎట్లా ఉంటుంది కేంద్ర రాష్ట్ర?
రాజ్యాంగం సంబంధించి ఒక కీలక ప్రశ్న మీరు అడిగారు. రాజ్యాంగంలో రాష్ట్రానికి అధికారాలు ఉన్నాయి, కేంద్రానికి అధికారాలు స్పష్టంగా ఉన్నాయి. ఆ అధికారం ఉన్న వాటి మీద చట్టం చేయాలి. వ్యవసాయానికి విషయానికి వచ్చినట్లయితే వ్యవసాయము రాష్ట్ర అధికారాల పరిధిలో ఉంటుంది రాజ్యాంగం ప్రకారం, కేంద్ర లిస్టులో లేదు. కానీ agriculture ట్రేడ్ అనేది కేంద్రం అంటే కాంకరెంట్ లిస్టులో ఉంది, ఎవరైనా చేయొచ్చు. ఎవరైనా చేయొచ్చు అనే అధికారాన్ని వాడుకొని ఇప్పటికే కేంద్రం విత్తన చట్టం చేసింది, 66లో ఉంది. ఇప్పుడు ఇది కొత్తగా కాదు. 1966లో ఉన్న విత్తన చట్టాన్ని తీసి కొత్త చట్టం తెస్తున్నాం, కానీ ఆల్రెడీ ఒక చట్టం ఉంది. కాంకరెంట్ లిస్ట్లో ఉన్న అంశం మీద కేంద్రం ఒకసారి చట్టం చేస్తే అంతకంటే భిన్నంగా రాష్ట్రం చట్టం చేయడానికి వీలు లేదు. ఒక రాష్ట్ర ప్రభుత్వం చట్టం చేసినా మళ్ళీ కేంద్రం ఆమోదించాలి దాన్ని. అందుకే రాష్ట్ర ప్రభుత్వం విత్తన కమిటీ ఏర్పాటు చేసినప్పుడు ఈ ముసాయిదా బయటికి రాకముందు ఒక 6 నెలల కిందనే విత్తన కమిటీ ఏర్పాటైంది. ఈ విత్తన కమిటీలో రెండే పెద్ద చర్చలు అయినాయి. ఒకటి, కేంద్రం ఇప్పుడు ఒప్పుకుంటుందా మనం కనుక సమగ్ర విత్తన చట్టం తీసుకొస్తే అని ఆలోచిస్తున్న రూపంలో రెండు సంఘటనలు జరిగినాయి. పంజాబ్ రాష్ట్రం, హర్యానా రాష్ట్రము విత్తన చట్టాన్ని కేవలం 2 సవరణలు చేస్తే కూడా ఆ సవరణల్ని కేంద్రం ఆమోదించలే. ఏమన్నారంటే మేమే ఒక కొత్త చట్టం తీసుకొస్తున్నాము, దేశానికంతా సమగ్రంగా ఒకటే చట్టం ఉండాలి కాబట్టి మేము యాక్సెప్ట్ చేయమని చెప్పారు. సో ఈ కమిటీలో కూడా మేము అన్నది ఏంటంటే, రాష్ట్ర ప్రభుత్వం కనుక సమగ్ర విత్తన చట్టం చేసినా సరే అది కేంద్రం ఆమోదం ఉంటేనే సాధ్యమవుతుంది, కానీ లేకపోతే కాదు. ఇప్పుడు ఆల్రెడీ కేంద్రమే చట్టం తీసుకొచ్చినప్పుడు రాష్ట్రం చట్టం చేసినా కేంద్రం ఆమోదం అంటూ ఉండదు, అది అమల్లోకి రాదు. రెండో చర్చ ఏం జరిగిందంటే విత్తన కమిటీలో ఈ రాష్ట్రం ఇంతకుముందే మనం మాట్లాడుకుంటున్నాం విత్తనాలు ఉత్పత్తి చేసే రైతుల ప్రత్యేక సమస్య ఉంది. అది ఇంతకు మునుపు 66 విత్తన చట్టం పరిధిలో లేదు, 2019లో ఉన్న విత్తన చట్టం ముసాయిదాలో లేదు, ఇప్పుడు మళ్ళీ కొత్తగా వచ్చింది. ఇప్పుడు చూస్తే కూడా ఇప్పుడు కూడా దీంట్లో పరిధిలో లేదు. కాబట్టి ఈ విత్తన చట్టం పరిధిలో లేని అంశం కాబట్టి రాష్ట్రం చట్టం చేసుకోవచ్చు. కనీసం తెలంగాణ రాష్ట్రం విత్తనోత్పత్తి రైతుల కోసమన్నా ఒక చట్టం చేసుకుంటే బాగుంటుందని ఒక నిర్ణయం జరిగింది. ఇంకా దాని మీద ఇంకా ముందుకు వెళ్ళాల్సి ఉంటుంది.
రైతులకి కొత్త వంగడం వస్తే చాలా ఇంట్రెస్ట్, అంటే కొత్త వంగడం, కొత్త దిగుబడి, ఏదైనా మంచి దిగుబడి వచ్చే అవకాశం ఉందని. సో అందులో భాగంగా విదేశీ బ్రాండ్లకు ఎక్కువ అలవాటు పడ్డారు, విదేశీ విత్తనాలకు సంబంధించి. సో మన దగ్గరే ఏది బాగుంటుంది, ఒక డిఫరెంట్గా ఉంటుంది, లేకపోతే దాన్ని కొత్తగా మార్కెట్లో అమ్ముకోవచ్చు ఎక్కువ ధరకని ఆశతో.
మనకి ఏది విదేశం అంటే అది బాగుంటుందని ఒక
సో అట్లాంటి క్రమంలో విదేశీ విత్తనాలకు సంబంధించి అంటే వాళ్ళు ఇక్కడ తీసుకొస్తే వాటికి మళ్ళీ రిజిస్ట్రేషన్ చేసుకోవడమా, లేకపోతే వాళ్ళు యథేచ్ఛగా అమ్ముకోవచ్చా?
ఇప్పుడున్న నియమాల ప్రకారం ఏంటంటే విదేశీ కంపెనీ అయినా ఇక్కడ సర్టిఫికేషన్ తీసుకోవాల్సిందే, ఇక్కడ క్లినికల్ ట్రయల్ జరగాలంటే దాన్ని ట్రయల్స్ చేసి ఇక్కడ ఉపయోగపడుతుంటే ఇవ్వాలి. కానీ ఇప్పుడు ఈ చట్టంలో ఇంకొక కొత్త నియమం ఏం పెట్టారంటే, ఏదైనా విదేశీ కంపెనీ ఆ దేశాలలో విత్తనాలను ఉత్పత్తి చేసి అక్కడే ప్రాసెస్ చేసి అక్కడ సర్టిఫై చేసుకున్నట్లయితే ఆ సర్టిఫికేట్లను కూడా ఇక్కడ మన ప్రభుత్వం గుర్తించే వెసులుబాటు పెట్టారు. ఇప్పుడు నేను అమెరికాలో ఒక పెద్ద కంపెనీ ఉంది, నేను అమెరికాలో విత్తనాలు ఉత్పత్తి చేస్తాను, అక్కడనే సర్టిఫికేషన్ చేసుకుంటా, ఇక నేను మళ్ళీ వచ్చి కొత్త సర్టిఫికేషన్ చేయాల్సిన పని లేదు, మినహాయింపు వచ్చింది. ఒకవేళ ప్రభుత్వం కావాలనుకుంటే ఇక్కడ కూడా దాన్ని మళ్ళీ సబ్జెక్టు ట్రయల్స్ అంటారు. కానీ ఈ రోజు నా చట్టంలో ఉన్నది ఏంటంటే ఇతర దేశాలలో ఉన్న సీడ్ సర్టిఫికేషన్ ఏజెన్సీలను కూడా మనం గుర్తించే ఒక వెసులుబాటు ఉంది.
కానీ దాంట్లో ఉన్న లోపాలు మనకు అర్థం కావు కదా మరి.
దానివల్ల అవును, అదే ఇప్పుడు ఉదాహరణకి ఒక అమెరికన్ కంపెనీ ఆఫ్రికాలో విత్తనాలను ఉత్పత్తి చేస్తుంది, వాటిని తీసుకొచ్చి ఇండియాలో అమ్ముతారు. అమెరికాలో ఉన్నవాడు ఆఫ్రికాలో ఉన్నవాడు సర్టిఫై చేస్తారు. మనం దాన్ని యథార్థ తీసుకున్నాం అనుకోండి, ఈ నేలకు అది పనికొస్తుందని ఏముంది? పోనీ దాంతోపాటు ఇంకేమైనా నష్టం జరిగితే, ఇప్పుడు దాన్ని ఆ మొక్క పేరు మర్చిపోతున్నాను, ఒక కలుపు మొక్క ఉంటుంది, ఆ పత్తి విత్తనాలతో వచ్చింది ఒక కలుపు మొక్క, మనకి ఎక్కడ చూసినా ఇప్పుడు కనబడుతుంది. ఆ విత్తనాల వల్ల ఏమైందంటే ఎక్కడ చూసినా కలుపు మొక్క వచ్చింది, ఇప్పుడు దాన్ని మనం తీసేయడం చాలా ఇబ్బంది అయిపోతుంది. అది విదేశాల నుంచి వచ్చింది. తర్వాత మనం తుమ్మ చెట్లు అంటాం కదా, ముళ్ళ కరుతుమ్మ, అలా తుమ్మ, అది కూడా మనకు గోధుమలు సప్లై చేసినప్పుడు, అమెరికా మనకు గోధుమ సప్లై చేసినప్పుడు దానికి బోనస్ కింద ఇవి వచ్చేసాయి. అంటే రేపొద్దున విదేశీ విత్తనాలని మనం కనుక అలో చేసినట్లయితే దాంతో నష్టం జరుగుతుంది కదా, ఆ నష్టాన్ని ఎట్లా నివారిస్తాం మనం కనుక ట్రయల్ చేయకపోతే? ఇది ఒక జెన్యూన్ కన్సర్న్. చాలామంది వ్యవసాయ శాస్త్రవేత్తలు కూడా అభిప్రాయం ఏంటంటే, విదేశీ కంపెనీ ఎక్కడ పండించినా మన దగ్గర క్లినికల్ ట్రయల్ చేయకుండా, మన సర్టిఫికేషన్ ఏజెన్సీ సర్టిఫికేట్ లేకుండా మన దేశం మార్కెట్లో అలో చేయటం అనేది నష్టం జరుగుతుందనేది అభిప్రాయం.
ఇంకొకటి ఏంటంటే ముసాయిదాకు సంబంధించి రైతులు కానీ ప్రజలు కానీ తమ అభిప్రాయాలను తెలియజేయొచ్చన్న విషయం చెప్పింది కేంద్ర ప్రభుత్వం. కానీ దీనికి సంబంధించిన సరైన అంటే ఒక ప్రచారం జరిగిందా? ఎందుకంటే రైతులకు అవగాహన ఉండాలి, దానికి సంబంధించి ఆయా కేంద్రాల నుంచో లేకపోతే మండల వారీగా గ్రామ స్థాయిలో జరగాలి. అది జరిగిందా? ఒకవేళ ఇప్పుడు దాన్ని ఒకవేళ చేయాలంటే ఏ విధంగా అభిప్రాయం
జరగాలి? శరత్ గారు, మీరు చాలా కీలకమైంది. యాక్చువల్గా ఇది ప్రతి రైతు జీవితంలో ఎఫెక్ట్ అయ్యే అంశం కాబట్టి ప్రతి రైతు చర్చించుకొని తన అభిప్రాయాలు చెప్పాలి. ఇది కేవలము మేధావులో, ఎక్స్పోర్టో లేకపోతే రైతు సంఘాలు వీళ్ళ వారి చర్చ మాత్రం పరిమితం అయ్యేది కాదు.
రైతులే చెప్పాలి,
రైతు దాకా పోవాలి. ఎవడైతే విత్తనాలు కొనుక్కొని వ్యవసాయం చేస్తున్నాడో తన అభిప్రాయం తీసుకోవాలి. అట్లాంటి రెండు మంచి ఉదాహరణలు చెప్తా. అట్లాంటి ప్రయత్నం అలా ఈ విత్తన చట్టం జరగాలి. మీకు 2012లో మనం ఎల్ఈసి చట్టం తీసుకొచ్చాం, రుణ అర్హత కార్డుల చట్టం పేరుతోటి కౌలుదారులకి ఎల్ఈసి కార్డులు ఇవ్వడానికి. ఆ చట్టం తీసుకొస్తున్నప్పుడు మండల స్థాయిలోకి కూడా పోయి మండల స్థాయిలో రైతులతోటి మీటింగ్లు పెట్టి అభిప్రాయ సేకరణ జరిగింది. జిల్లా కలెక్టరేట్లలో, ఆర్డీఓ ఆఫీసులలో, తహసీల్ ఆఫీసులలో మీటింగ్లు పెట్టి అభిప్రాయాలన్నీ తీసుకుని వాటిని క్రోడీకరించి కొంత మార్పులకు ప్రయత్నం జరిగింది. రెండోది నిన్న మొన్న జరిగిన భూభారతి, గ్రామ స్థాయికి పోకపోయినా జిల్లా కలెక్టరేట్లలో మీటింగ్లు, మీడియాలో పెద్ద ఎత్తున చర్చ వచ్చి మన సీసీఎల్ఏ వాళ్ళ ఆఫీస్ అడ్రస్ ఇచ్చి వాళ్ళ అభిప్రాయాలు పోస్ట్ కార్డ్ రాయమన్నారు. అంత బాగా జరిగింది. ఇప్పుడు మీరు దీన్ని ముసాయిదాకు వచ్చినట్లయితే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఒక ప్రెస్ రిలీజ్ ఇచ్చింది. ఆ చట్టం కాపీని వెబ్సైట్లో పెట్టారు, ఒక ఫార్మాట్ ఇచ్చారు అభిప్రాయాలు చెప్పడానికి, అందులో ఒక ఈమెయిల్ ఐడి ఇచ్చారు. ఒక సాధారణ రైతు ఇంటర్నెట్లోకి పోయి చట్టాన్ని డౌన్లోడ్ చేసుకొని చదివి అభిప్రాయం చెప్తారు. ఆ క్వశ్చన్ ఒకటి. రెండోది, అది ఏ భాషలో ఉంది? హిందీ, ఇంగ్లీష్లో ఉంది, లోకల్ లాంగ్వేజ్లో లేదు. నేనేం కోరుకుంటున్నానంటే, ఇది మా ఒక మంచి డెమోక్రాటిక్ ప్రాసెస్లో చట్టం రావాలి అంటే దీన్ని స్థానిక భాషలలో కూడా ట్రాన్స్లేట్ చేయించి కనీసం దాని యొక్క సారాంశాన్ని అన్న ఒక 2 పేజీలు 3 పేజీల నోటుగా తయారు చేసి, ఇప్పుడు తెలంగాణ రైతు వేదికలు ఉన్నాయి, లేకపోతే చర్చించుకోవడం చాలా అవకాశాలు ఉన్నాయి. ఒక విస్తృత చర్చని కనుక కింది దాకా, అది కేంద్రం చేయలేకపోయినా రాష్ట్ర ప్రభుత్వం అన్న కింది దాకా చర్చను తీసుకెళ్ళగలిగితే చాలా మెరుగైన ఆలోచన రావచ్చు. చట్టంలో లేని మంచి ఆలోచన రైతు నుంచి రావచ్చు. మనం అనుకుంటున్నాం ఇది గొప్ప సొల్యూషన్ అని, కానీ గొప్ప సొల్యూషన్లు ఎప్పుడు మేధావుల నుంచి వస్తాయని అనుకోవటం కాదు.
రైతుకు అనుభవం ఉంటుంది కానీ మనం మధ్యలో మాట్లాడే వాళ్ళకి
10,000 సంవత్సరాలుగా రైతుకు ఎవరు చెప్పారు వ్యవసాయం ఎట్లా చేయమని? ఎవరు చెప్పారు? ఏ ఎరువు వాడాలి, పురుగు మందు వాడాలి, ఏం విత్తనం వాడాలి, ఏం వ్యవసాయ పద్ధతులు వాడాలి ఎవరైనా చెప్పారా? రైతుకు మించిన గొప్ప శాస్త్రవేత్త ఎవరుంటారు? రైతుకు మించిన మేధావి ఎవరుంటారు? వ్యవసాయాన్ని ఎట్లా కాపాడుకోవాలో రైతు కంటే బాగా ఇంకెవరికి తెలుస్తుంది? సో ఈ చర్చని కింది దాకా తీసుకెళ్ళాలి. ఒక మాట కమిషన్లు కూడా చర్చకు వచ్చింది, కమిషన్ కూడా దీని మీద ఒక చర్చగా నిర్వహించే పనిలో ఉంది. బట్ మీరు అన్న ప్రశ్న చాలా కీలకము. మీ ద్వారా కోరుకునేదంటే ప్రభుత్వం ఏం చేస్తుంది, మిగతా వాళ్ళు ఏం చేస్తారు కంటే నేను ఒక అప్పీల్ చేస్తున్నా.
రైతు కోసం పనిచేస్తున్న ఏ వ్యక్తి అయినా, ఏ సంస్థలోనా, ఎక్కడున్నా మీ మీ పరిధిలో ఈ అంశాలని ఒక నలుగురు రైతులతో చర్చించే ప్రయత్నం మీరు చేయండి. మీరే కిందికి తీసుకెళ్లే ప్రయత్నం చేయండి. రెండు, మీడియా అందరికి అప్పీల్ ఏంటంటే దీన్ని చర్చని కొంచెం విస్తృతంగా చేయండి, దాంట్లో మంచి చెడుల పైన. ఇక మూడోది, రైతులను కోరుకునేది ఏంటంటే మీరు చట్టం చదవలేకపోయినా చట్టంలో ఏముందో అంత చర్చిస్తున్నారు కాబట్టి మీ మీ అభిప్రాయాలను ఎక్కడికక్కడ అందరితో పంచుకుంటే అది కొంత ఒత్తిడి పెరుగుతుంది. రైతుకు అనుకూలమైన కొన్ని నియమాలు రావడానికి. ఇప్పుడు నేను రైతు బిడ్డగా కోరుకుంటున్నా, విత్తన చట్టంలో నష్టపరిహారానికి అవకాశం లేదు, నష్టపరిహారానికి ఒక నియమం ఉంటే బాగుంటుంది కోరుకుంటున్నా. అట్లా వందల మంది అభిప్రాయాలు చెప్పారనుకోండి, ఆ చట్టంలో కూడా అది వచ్చే అవకాశం ఉంటుంది.
సో ఆల్ ఓవర్ ప్రాసెస్ ఎట్లా సార్ మామూలుగా అవగాహన కోసం రైతులకి?
అంటే ఇప్పుడు మనకు లెజిస్లేటివ్ ప్రాసెస్ ఎప్పుడు మొదలవుతుంది? ఒక ముసాయిదా తయారై క్యాబినెట్ అప్రూవల్ అయిపోతే చట్టసభలకు పోతుంది. అది అక్కడ చట్టసభలో ఆమోదం పొందగానే గవర్నరు రాష్ట్రపతి ఆమోద ముద్ర పడుతుంది. గవర్నమెంట్ ఏ రోజు నోటిఫై చేస్తుందో అది అమల్లోకి వచ్చేస్తుంది. ఇది లెజిస్లేటివ్ ప్రాసెస్. కానీ దానికంటే ముందు ఇది ప్రీ లెజిస్లేటివ్ కన్సల్టేటివ్ ప్రాసెస్ అంటాం. అంటే అభిప్రాయ సేకరణ జరిగేది. ఈ అభిప్రాయ సేకరణ చాలా వరకు ఇంతకుముందు మాట్లాడుకున్నట్టుగా ఆ కాపీ అందరికీ అందుబాటులో పెడతారు. ఎవరైనా అభిప్రాయం తెలుసుకుంటున్నా పంపాలనుకుంటే లెటర్ పంపుతారు. ఇప్పుడు నేనేమంటున్నానంటే నెల రోజులు టైం ఇచ్చారు, ఇప్పుడు ఆల్రెడీ 10 రోజులు అయిపోయింది, డిసెంబర్ 13, 11వ తారీఖు దాకా టైం ఉంది. ఈ లోపల కనుక వ్యవసాయ మార్కెట్లలో కానీ రైతు వేదికలలో కానీ, ఇప్పుడు మా పంట అమ్ముకోవడానికి పోతున్నాం, లేదా ఊళ్ళో చావిడి కాడ కానీ పంచాయతీ ఆఫీసులలో కానీ ఈ చట్ట సారాంశాన్ని ఒక పేజ్ అన్న అక్కడ పెట్టగలిగి, ఎవరైనా చదువుకునే యువతి యువకులు ఉన్నారు, ఈ చర్చని కింద నుంచి చేసి ఆ అభిప్రాయాలను తీసుకుంటూ కేంద్రం దాకా పంపే ప్రయత్నం చేస్తే ఒక ఇన్నోవేటివ్. ఇప్పుడు పక్కన కేరళ రాష్ట్రం ఉంది, నిన్ననే చూస్తున్నా నేను, ఒక ఆఫీసర్స్ కమిటీ వేశారు 7 మందితోటి దీన్ని చర్చించి. నేను అంటాను ఆఫీసులో కమిటీ వేసేది ఒకటి, ఊళ్ళల్లో కూడా కమిటీ వేస్తే బాగుంటుంది. రైతులు వాళ్ళకి వాళ్ళే కమిటీ వేసుకొని దీన్ని చర్చించుకుంటే. నేను ఎన్నిసార్లు దీన్ని ఇంత మీద ఎందుకు ఇన్సర్ట్ చేస్తున్నానంటే 20 ఏండ్లు పట్టింది ఇప్పుడు మళ్ళీ ఇట్లాంటి ముసాయిదా రావటానికి. మనం చట్టం చేసుకొని 60 ఏండ్ల పైన అయింది, చట్టం మార్చుకునేదానికి ఇంత టైం. 66లో చట్టం వస్తే 2025లో ఇప్పుడు మనం కొత్త చట్టం గురించి మాట్లాడుతున్నాం. ఇప్పుడు ఏదైతే ఆ చట్టంలోకి వచ్చేస్తుందో అలా మళ్ళీ మార్పు చేర్పులు కావాలంటే మళ్ళీ ఎన్నేళ్ళు ఎదురు చూడాలో తెలియదు. కాబట్టి ఇది చట్టం కాకముందే, చట్టసభలకు పోకముందే అభిప్రాయాలు విస్తృతంగా చేసి అందులో రైతుకు అనుకూలంగా కావాల్సిన మార్పుల మీద విస్తృతంగా సమాజం కనుక ఒత్తిడి చేయగలిగితే రైతుకు మేలు జరుగుతుంది.
Thank you so much sir. అంటే రైతులకు సంబంధించి చాలా వివరంగా చెప్పారు. రైతులకు సంబంధించి చాలా ముఖ్యమైన అంశం, ఎందుకంటే ఒకసారి విత్తన చట్టాన్ని రూపకల్పన చేసిన తర్వాత మళ్ళీ దానికి సంబంధించి తిరిగి దాంట్లో మార్పులు చేర్పులు చేయడం చాలా కష్టమైన పని. కాబట్టి దీనికి సంబంధించి అవగాహన కావచ్చు, ఇందులో ఉన్న సమస్యల గురించి కావచ్చు, వీటన్నిటికి సంబంధించి ప్రత్యేకంగా HMTV live చర్చ కార్యక్రమం కూడా ఏర్పాటు చేస్తుంది. ఇది వాటి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.